ఈ మధ్య కాలంలో నా దగ్గరకు ఒక కపుల్ వచ్చారు. 50-52 ఏళ్ల వయస్సు ఉంటుంది ఆయనకు, ఆమెకు అరౌండ్ 45-46 ఉంటుంది. మా ఆయన నా దగ్గరకు వచ్చినప్పుడల్లా గబ్బు వాసన వస్తుంది డాక్టర్, కనుక ఆయనకి ఏదో ఒకటి చేయండి. నేను చూద్దాను కదా, ఆయనకు ఫైమోసిస్ ఉంది, స్కిన్ వెనక్కి వెళ్ళదు. వెళ్ళకపోవడం కూడా కాకుండా ఆయన దాన్ని క్లీన్ కూడా చేసుకోడు. సో దాన్ని నేను సర్జరీ ద్వారా కట్ చేసి ముస్లిమ్స్ చేసినట్టు దాన్ని సర్కంసిషన్ అంటారు, అలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత కూడా చాలా ఫౌల్ స్మెల్లింగ్, అందులోంచి మనం టాలరేట్ చేయలేనంత బ్యాడ్ స్మెల్ వచ్చింది. తర్వాత 1 or 2 months తర్వాత ఆమె నాకు స్వీట్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చేసి, డాక్టర్ గారు ఇప్పుడు మా ఆయన నా దగ్గరకు వస్తే బాధ లేదు, ఆ స్మెల్ లేదు అని. సో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలే కానీ వీటిని కొంచెం తల్లిదండ్రులు జాగ్రత్తగా తీసుకోవాలి. ఎస్పెషల్లీ తండ్రులు కొడుకులకు నేర్పాలి ఎలా స్నానం చేసేటప్పుడు ఎలా చేయాలి అనేది. తండ్రులకు అంత టైం వగేరా లేనప్పుడు కనీసం వాలంటీర్స్కైనా కొంచెం టైం తీసుకొని సొసైటీలో ఈ ప్రాబ్లాన్ని లేకుండా చూసుకోవాలి. Circumcision is not the solution, surgery is not the solution. Surgery అనేది లాస్ట్ రిజార్ట్. ముందు దాన్ని క్లీన్ చేసుకోవడం నేర్పాలి. ఎవరికైతే మనం ఇలా స్కిన్ అన్నప్పుడు వెనక్కి వెళ్ళదో, క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంటుందో వాళ్ళకి మాత్రమే సర్జరీ ఇండికేటెడ్. అక్కడ స్కిన్ ఉంది కనుక దాన్ని తీసేయాలి అని అనుకోవడం పొరపాటు.